హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఇంట్లో చదువుకున్న వాళ్ళ పిల్లలు ఉంటారు. ఇప్పుడు వాళ్ళందరికీ జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ చాలా ముఖ్యమైనవి. దానికోసమే ఆ వీడియో. మన శరీరంలో అతి పెద్ద గ్రంథి ఏది? గ్లాండ్. ఒకటి లివర్, రెండు థైరాయిడ్, మూడు అడ్రినల్, నాలుగు లాక్రిమల్. ఈ నాలుగింటిలో ఏది పెద్దదో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చదువుకున్న పిల్లలందరికీ షేర్ చేయాలని మరీ మరీ కోరుతూ జై భారత్. ప్రతి ఒక్కరూ చదువుతో పాటు స్కిల్ కూడా ఉండాలని మరీ మరీ కోరుతూ నేను మీ పులిహోర. జై భారత్.